సార్ నమస్తే, బాగున్నారా?
బాలు బాలు వెనక్కి
ఇక్కడ
తీసే తల
మాట్లాడదాం మీరా?
నువ్వేరా చూడమనింది, అందుకే సార్ అటు జరిగేదో.
సార్ స్లోగా రండి సార్.
మా కెమెరామెన్ అయినాక బోస్ గారు, మా బాబీ అడి కోఆర్డినేటర్, మా ఫేవరెట్ కోఆర్డినేటర్ బాబీ. పివి అర్జున్, పివి నరసింహరావు గారు మా
అటు పద, అటు పద, దూరండి.
స్లోగా నడమంటారు. అంతసేపు ఉంచారు అలాగ ఎడిటింగ్లో, చాలు కదా ఇంకా.
టూ మినిట్స్ రావాలి కదా సార్, మళ్ళీ మేము కట్ చేసుకుంటాం.
అంతే.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన ఆశీర్వాదం తీసుకొని జూన్ సెకండ్ వీక్లో Ustaad Bhagat Singh షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాం. అందుకే స్వామివారి దర్శనానికి వచ్చి పూజ చేసుకొని బయలుదేరుతాం. జూన్ సెకండ్ వీక్ నుంచి ఉంటుంది షూటింగ్ Ustaad Bhagat Singh. సో దాని గురించే ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్నాం. సో పంతులు గారికి చెప్పాం పూజ చేస్తున్నప్పుడు, డిప్యూటీ సీఎం గారు హీరో అన్నాం. సో ఆయన నవ్వుతూ ఆశీర్వదించారు. So it was a great experience.